హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు ఎదురుపై గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో అయితే పడతాయని ఇందుకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి ఈ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారికి పెద్ద శుభార్త అయితే తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో రైతు బంధు డబ్బులు అయితే వేశారు, అది కూడా ఎలాంటి కండిషన్ లేకుండా. దీనివల్ల చాలా మంది నిజమైన లబ్ధిదారులకు, రైతులు పంట వేసే వారికి చాలా తక్కువ డబ్బులు అయితే వచ్చాయి. తాతల ముత్తాతలు వాళ్ళు సంపాదించుకున్న ఏదైతే ఎకరాలు ఉంటే ఆ ఎకరాలకు తోడు డబ్బులు అయితే ఎక్కువ మొత్తంలో వచ్చేది. నిజంగా సాగు చేస్తున్న వారికి ఏమో తక్కువ ఎకరాలు ఉంటే తక్కువ భూమికి తక్కువ డబ్బులు అయితే పడేది. ఇప్పుడు అలాంటి కండిషన్ కాకుండా ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు రైతు బంధు అనేది మనకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి టర్మ్లో రైతు బంధు నిధులు అనేది 7,800 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారు. ఇందుకు సంబంధించి తాజా రైతుల నుంచి, ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి వానాకాలం సీజన్ సంబంధించి జూలైలో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం అయితే లేట్ కావడం జరిగింది. చాలా మంది అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలో ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ప్రభుత్వం అయితే రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి కౌలు రైతులకు ఇవ్వాలి, భూమి లేని కూలీలకు ఇవ్వాలి. ఇప్పుడు రైతు భరోసా నిధులు అనేది ఎకరానికి 5,000 రూపాయలు పెరిగాయి కాబట్టి మాట ఇచ్చాం, మాట ప్రకారం రైతు రుణమాఫీ అయితే నిలబెట్టుకున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఎందుకంటే 18,000 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆ రైతు రుణమాఫీ సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో నాలుగో విడతకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించారండి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రుణమాఫీ పైన తాజా ప్రకటన చేశారు. ఎల్లుండి నుంచి 3 లక్షల మంది రైతుల ఖాతాలో రుణమాఫీ డబ్బులు వేస్తామని ఆయన ప్రకటించడం జరిగిందనమాట. సో పలు కారణాల వల్ల రుణమాఫీ అనేది దాదాపు ఏదైతే నిలిచిపోయిందో ఇప్పటి వరకు 70 నుంచి 80% కంప్లీట్ అయ్యి మిగిలిన వారికి టెక్నికల్ ఇష్యూ వల్ల కాకుండా ఉందో వాళ్ళకు ఒకేసారి ఈ నెల 30 తారీఖు నుంచి 3 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు వేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఎందుకంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ఇచ్చిన హామీ మేరకు నెరవేరుస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీసుకురావడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో నేడు ఏ జిల్లాలకు పడుతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యింది, రైతు భరోసా డబ్బుల కొత్త రూల్స్ ఏంటి, అసలు ఈ నెలలోనే డబ్బులు వస్తాయా లేదా, వస్తే ఎవరెవరికి వస్తుంది, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు అనే ప్రభుత్వం ఈసారి 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి అయితే సిద్ధమైందండి. ఇందులో చాలా మంది రైతులు చెప్తున్నారు ఏంటంటే వానాకాలంలో ఇప్పుడు దీపావళి చెప్పారు, దసరా చెప్పారు, నవంబర్ వస్తుంది, నవంబర్ ఇంకో కొన్ని రోజులు అయితే నవంబర్ కూడా కంప్లీట్ అవుతుంది, అసలు డబ్బులు పడతాయా పడవా, తీవ్ర నిరాశలు అయితే ఉన్నాయి. కొంతమంది ఏమో ఆల్రెడీ వరి వేసిన వారు మరొక పంటకు సిద్ధంగా అవుతున్నారు, దున్నకాలు స్టార్ట్ చేసి. ఇక కొంతమంది ఏమో ఆల్రెడీ పత్తి లాంటివి వేసినట్లయితే ఇంకో పంటకైతే ఎదురు చూస్తున్నారు. కొంతమంది పంట ఆల్రెడీ పెట్టేశారు. అయితే పెట్టుబడి సాయం అనేది వస్తే కనీసం అయినా చేదోడు వాదోడుగా కాస్త సహాయంగా ఉంటుందని చెప్పేసి ఇతర అవసరాలకు వాడుకోవచ్చు అనే విధంగా ఉంటే ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మేము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సంబంధించి రైతు భరోసా, రైతు రుణమాఫీ డబ్బులు అనేవి విడుదల చేస్తామని చెప్పాము. అందుకు సంబంధించి మొదటి విడతలో పెద్ద ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేశాము. అది కూడా 18,000 కోట్ల రూపాయలు అంటే అందుకనే కాస్త లేట్ అయింది. దాంతోపాటు కొన్ని గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి వాటికి సంబంధించి తుది మెరుగులు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి కసరత్తు అయితే అధికారులు ఒక లిస్ట్ అనేది రెడీ చేశారట. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఇన్ని ఎకరాల వరకు కూడా రిలీజ్ చేయాలని గట్టిగా వినిపిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 25 జిల్లాల్లో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వారికి విడతల వారీగా డబ్బులు అయితే పడతాయండి. అవి కూడా ఇప్పటికే రైతు రుణమాఫీలో ఏదైతే డబ్బులు వేసినా కూడా నాలుగో విడతకు ఎదురు చూస్తున్నారు. అలాంటి ఇష్యూ రావద్దు కాబట్టి గత రైతు బంధు విడుదల చేసినప్పుడు టెక్నికల్ ఇష్యూ వల్ల చాలా మంది డబ్బులు పడలేదు. ఈసారి ప్రభుత్వం కొత్తగా రైతు భరోసా నిధులు విడుదల చేస్తుంది కాబట్టి కొన్ని టెక్నికల్ ఇష్యూలు రావద్దంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ప్రాపర్ గా అకౌంట్ అనేది రన్నింగ్ లో ఈకేవైసీ చేసుకున్నారో, డిజిటల్ క్రాప్ సర్వే జరిగిందో, శాటిలైట్ ద్వారా గుర్తించారో అటువంటి రైతులందరికీ అకౌంట్ లో డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. మీ ఫోన్ లో కూడా మెసేజ్ వస్తుంటే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా మంది చెప్తున్నారు అన్న మాకు డబ్బులు రావడం లేదు, ఒక రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అడుగుతున్నారు. ప్రభుత్వ విధానాల ప్రకారం అయితే రాష్ట్రంలో ఇటీవల కాలంలో బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అనేది ప్రతి ఇంటింటికి అయితే 2 దఫాలుగా మొదటిసారి స్టిక్కర్లు అంటించి సెకండ్ సారి వచ్చే సర్వే అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది అనమాట. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 92% మేర కంప్లీట్ అయింది. ఇందులో ప్రధానంగా రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తారు, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఇంకా రుణమాఫీ డబ్బులు కూడా మాకు రాలేదు, ఆసరా పెన్షన్లు పెంచుతామన్నారు, ఎప్పుడు పెంచుతలేరు, ఇంకా ఎప్పటి నుంచి పెంచుతారని ఎన్యూమరేటర్లను అడిగారట. ఈ డేటా ప్రకారం సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఫైల్ అయితే చేరిందట. అయితే వారు పూర్తి స్థాయిలో కనుక ఇప్పుడు మనకు ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోతే మొదటికే మోసం వస్తుందని, అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం విడతల వారీగా అయితే రైతు భరోసా అనేది ఒకేసారి 7,500 కోట్ల రూపాయలు ఇట్లా రిజర్వ్లో అయితే ఆర్థిక శాఖ దగ్గర ఉంటుంది. తర్వాత విడతల వారీగా డబ్బులు పడతాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తుందంటే సీఎం రేవంత్ రెడ్డి కొన్ని ఈజీ ప్లాన్ తో రైతు భరోసా నిధులు కూడా విడుదల చేయాలి. 15 రోజులకు 1500 కోట్లు సరిపోతుంది, మరొక 10 రోజులకు 2000 కోట్లు సరిపోతుంది, మరొక 2000కు 2000 కోట్లు, ఇలా ఆర్థిక శాఖ నుంచి వివిధ కొన్నిటిని పథకాలు లాభ చేసే ఆదాయ మార్గాలు పెంచుకొని మొత్తానికి డబ్బులు అనేది సమకూర్చారట. సో ఇవన్నీ కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచే స్టార్ట్ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అవి అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయండి. మరో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే రైతు విజయోత్సవ కార్యక్రమాలు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇందులో భాగంగానే మనకు నవంబర్ 14 తారీఖు నుంచి డిసెంబర్ 9 తారీఖు వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించారు. ఇక నవంబర్ చివరి వారం అయితే వస్తుంది, చివరి రోజుల్లో ఉన్నారు కాబట్టి రైతు రుణమాఫీ అనేది ఏదైతే మిగిలిపోయిన రైతులు ఉన్నారో వారికి 30 తారీఖు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఆ రోజు డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయండి. ఇంకా మిగిలిపోయిన ఎవరు ఉన్నారో వారికి గుడ్ న్యూస్, ఎందుకంటే 2 లక్షల రూపాయలు అయితే జమ కానున్నాయి. ఎట్ ఏ టైంలో 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనికి లిస్ట్ ఇచ్చిన తర్వాతనే మీ అకౌంట్లో అయితే జమ అవుతాయండి. దాని తర్వాత కొత్త లోన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకు రైతు భరోసా నిధులు అనేది డిసెంబర్ 9 తారీఖు నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే జనవరి లోపు మీ అకౌంట్లో అయితే పడే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ తీరు బట్టి ఆ నిధులు సమకూరడం, కొన్ని గైడ్ లైన్స్ ఫైనల్ చేయాల్సిన అవసరం అయితే నిన్న భట్టి విక్రమార్క అయితే గైడ్ లైన్స్ త్వరలోనే రిలీజ్ చేస్తామనే విధంగా చెప్పారు కాబట్టి ఈ రోజు మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వచ్చేసి రైతు రుణమాఫీ గురించి రైతు భరోసా నిధులు కూడా తొందరలో పడతాయని చెప్పి చెప్పడం, ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని మనకు ప్రభుత్వం అయితే స్పీడప్ చేసి ఈ డిసెంబర్ మాసం మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరెవరికి వస్తాయి ఏంటంటే ఈసారి 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు సీలింగ్ విధించే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు నవంబర్ చివరి మొదలు పెట్టుకున్న డిసెంబర్లో తప్పనిసరిగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ప్రజలకు, రైతులకు ఈ ప్రశ్నలన్నింటికి నివృత్తి చేయబోతున్నారు. ప్రధానంగా ఎన్ని ఎకరాల వరకు వేయాలి డబ్బులు? 5 ఎకరాలు సాగు చేస్తే 5 ఎకరాల వరకు వేయాలా? అందులో 5 ఎకరాల్లో 3 ఎకరాలు పడగబడితే వాళ్ళ పరిస్థితి ఎలా? 10 ఎకరాల వరకు సాగు చేస్తున్నట్లయితే కొంత భూమి పడగబడిననుకో వాళ్ళ పరిస్థితి ఎలా? 100 ఎకరాలు ఉంటే 10 ఎకరాల వరకు సాగు చేస్తే కౌలు రైతులకు 10 ఎకరాలు ఇచ్చి సొంతంగా 10 ఎకరాలు చేసుకుంటే ఇలా బడ్జెట్ అనేది భారం పెరుగుతుంది. కాబట్టి దీనిపైన కూడా గైడ్ లైన్స్ అయితే షార్ట్ లైట్ ద్వారా ఇప్పుడు బీసీ కులగణన అదేవిధంగా ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేశారనమాట. ఇక రైతులకే నేరుగా ఎంచుకునే విధంగా ఆ ఎకరాలకు మాత్రమే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈసారి రేషన్ కార్డును ఎక్కువగా పిఎం కిసాన్ రూల్స్ చాలా మందికి ఆ రైతు భరోసా డబ్బులు అనేది రాకపోవచ్చు. ఎందుకంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడవబడ్డ భూములకు ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు ఎమ్మెల్యేలు ఎంపీలకు ధనికులకు వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అప్డేట్ అయితే గతంలో చెప్పారు. దీని ప్రకారమే ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ మరిన్ని యాడ్ చేయబోతున్నట్టు. రైతు భరోసా సంబంధించి ఎవరు కూడా కంగారు పడొద్దు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పింది తాజాగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకో. ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉండబోతున్నట్లు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. 6,000 రూపాయలు త్వరలో డిసెంబర్ లోపు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే ఏదైతే 3,500 ఇండ్లు అనేది ప్రతి నియోజకవర్గానికి కేటాయిస్తామని చెప్పడం, అందులో ప్రధానంగా కాస్త ఆలస్యమైన విధి విధానాలు ఖరారు ఇవన్నీ కూడా ప్రణాళికలు అయితే బయటకు రిలీజ్ చేయబోతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.